గ్రామాల్లో నాయకులు పేద ప్రజల సమస్యలను పరిష్కరించి నాయకులు అనిపించుకునేలా కృషి చేయాలని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. కొడవలూరు మండలం యల్లాయపాలెం గ్రామంలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆమె శంకుస్థాపన చేశారు. కొడవలూరు మండలం యల్లాయపాలెం గ్రామంలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. ముందుగా దాసరిపాలెం వద్దున్న ఆంజనేయ స్వామికి ఎమ్మెల్యే టెంకాయలు కొట్టి అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా యల్లాయపాలెం గ్రామానికి రోడ్డు గుంతలమయంగా ఉన్న సందర్భంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన 14 నెలల్లో రోడ్డు మంజూరు చేసుకోవడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డి, మండల అధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు, మండల ఇన్ఛార్జ్ ముంగమూరు శ్రీహర్రెడ్డి, వెంకటరమణారెడ్డి, గరికపాటి రాజేంద్ర కుమార్, వంశీరెడ్డి, మదన్ మోహన్, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
కొన్ని ఓపెనింగ్లు, కొన్ని శంకుస్థాపనకి రావడం, అధికారంలోకి వచ్చినాక 14 నెలల తర్వాత మనం గ్రామ ప్రజలైతేనేమి, ఇక్కడున్న తెలుగుదేశం నాయకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి, బీజేపీ నాయకులు, జన సైనికులు, మిగతా అందరు నాయకులు, గ్రామ స్థాయి నాయకులకి అందరికీ కూడా నేను ఇటువంటి మంచి కార్యక్రమానికి ఈ రోజు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందులో మీ అందరితో కలిసి పాలు పంచుకున్నందుకు, మీరు ఇక్కడికి రావడానికి కారణమైనటువంటి మంచి పనులకు అన్నిటికీ కూడా అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. యాక్చువల్గా మేము ఎలక్షన్ ముందు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ శ్మశానం గురించి, అక్కడ ఇంకొక పొలంలోకి పోయేదానికి ఒక డొంక రోడ్డు గురించి, అలాగే శ్మశానానికి దారి లేదని, ఇలాంటివన్నీ కూడా అడగడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం శంకుస్థాపన చేసుకున్న సుమారు 60 లక్షలతో రోడ్డు, ఈ గ్రామస్తులు అందరూ ఇప్పుడే చెప్పారు, గ్రామ నాయకులు, 40 సంవత్సరాల నుంచి మేము ఈ రోడ్డు కోసం ఎదురు చూస్తున్నామమ్మా, ఇప్పటి వరకు ఎవరు ఈ రోడ్డు వేయలేదు, ఈ రోడ్డు అలాగే నిలబడిపోయింది, అన్ని ప్రభుత్వాల్లో మేము తిరిగాము కానీ ఇది జరగలేదు. ఇప్పుడు ఈ రోజు మనం శంకుస్థాపన చేసుకున్నామని చెప్పారు. దానికి నిజంగా నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ రోజు మనం శంకుస్థాపన చేసుకోగలుగుతున్నాము ఇన్ని రోడ్లకి. ఇంచుమించు ఇక్కడ ఎల్లాయపాలెంలో ఈరోజు ఆల్రెడీ గ్రామ పంచాయతీలో 11 వర్కుల దాకా మనం చేసుకున్నాము. 6 వర్క్స్ వచ్చి 31 లక్షలు, ఇంకొక 2 కొత్త వర్కులు 10 లక్షలు, ఎంపీ లాడ్స్ లో 15 లక్షలు, ఇప్పుడు ఈ రోడ్డు 60 లక్షలు. అలాగే కొడవలూరు మండలంలో 14 నెలల్లో 3,45,00,000కి అభివృద్ధి పనులు మనం చేసుకున్నామంటే అదంతా కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పల్లె పండుగలో భాగంగా.